నమస్తే. group 1 పరీక్షలో పాస్ అవడం అనేది కూడా చాలా కష్టతరంగా ఉంటుంది. అలాంటిది గ్రూప్ వన్లో ఫైవ్ not five మార్కులతో అధిక స్థానంలో నిలబడినటువంటి వ్యక్తి, అలానే మన వరంగల్ బిడ్డగా కేయూ యూనివర్సిటీలో విధులు నిర్వహిస్తున్నటువంటి మాధవ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. గ్రూప్స్ పాస్ అవ్వాలనేది చాలామంది కోరిక. అది గనక కొడితే వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ అవుతారంటూ కూడా విద్యార్థులు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు అందులో పార్టిసిపేట్ అవ్వాలి అనుకున్న వాళ్ళు చాలా కష్టంగా నిరంతరంగా అందరూ కష్టపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇన్స్పిరేషన్ అని చెప్పాలి. మన వరంగల్ ముద్దు బిడ్డ అవడం కూడా మనకి చాలా గర్వకారణం అని చెప్పాలి. ప్రస్తుతం మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ముందుగా congratulations మా ఆర్ఎన్ టీవీ తరఫున.
నమస్తే అండి. Thank you thank you thank you.
చాలా మందికి ఆదర్శం సార్. అంటే చాలా మంది ఉద్యోగాలు రాక చిన్న చిన్న వాటికి కూడా సూసైడ్ చేసుకుంటున్నటువంటి రోజులు ప్రెజర్స్ ఉంటాయి.
అవును అవును అవునండి
అలాంటిది మీరు ఇటు ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నారు కాకతీయ యూనివర్సిటీలో, అందులో మళ్ళీ గ్రూప్ వన్లో ఫైవ్ not five marks అసలు ఎలా పాసిబుల్ అయింది సార్?
అవునండి. యాక్చువల్లీ నేను అంటే ఇది immediate preparation, short term preparation కూడా కాదండి. నేను రెండు వేల పదిహేను నుంచి నా గ్రాడ్యుయేషన్ అయిపోయినప్పటి నుంచి ప్రిపరేషన్లోనే ఉన్నాను. అప్పుడు గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యాము. కాకపోతే అప్పుడు group 1 నోటిఫికేషన్ లేదు, ఇదే మొదటి నోటిఫికేషన్. సో అప్పుడు సబ్ ఇన్స్పెక్టర్గా నోటిఫికేషన్ వస్తే sub inspector, civil sub inspector open కేటగిరీలో నేను సెలెక్ట్ అయ్యాను. దాని తర్వాత ఇది ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం పాత ప్రిపరేషన్ని మళ్ళీ ఎందుకు రివైజ్ చేసి ఉపయోగించుకోకూడదు, ఎందుకు అంత కష్టపడ్డదాన్ని ఎందుకు వేస్ట్ చేయాలి, మనం కూడా ప్రయత్నం చేయాలన్న ఆలోచనతోటి సీనియర్ ఆఫీసర్స్ పర్మిషన్ తీసుకుంటే వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా పర్మిషన్ ఇచ్చి సపోర్ట్ చేసి లీవ్ ఇచ్చారు. సో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో, లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చింది. ఇమీడియట్గా నోటిఫికేషన్ వచ్చిన వెంటనే సార్ పర్మిషన్ తీసుకుని, అప్పుడున్న సిపి మా అంబర్ కిషోర్ జా సార్ పర్మిషన్ తీసుకొని సో ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రిపేర్ అయ్యాను దీనికి. సో హార్ట్ఫుల్లీ ప్రిపేర్ అయ్యాను. మంచి స్కోర్ కూడా వచ్చింది, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మంచి స్కోర్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది.
అంటే నార్మల్గా ఎస్ఐ ఉద్యోగం, కానిస్టేబుల్ ఉద్యోగం ఒక్క మార్కులో పోతే కూడా చాలామంది సఫర్ అవుతూ ఉంటారు, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు.
అవునండి, అవును అవునండి
కానీ మీరు విధులు నిర్వహిస్తూ కూడా ఇటు ప్రిపరేషన్ అయ్యారు. అంటే మీ ఫ్యామిలీ ప్రోత్సాహం కూడా ఉండి ఉండాలి ఇందులో.
అవును. మొదటి నుంచి ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఉందండి. ఫ్యామిలీ కానివ్వండి, మా సీనియర్ ఆఫీసర్స్, మా సిబ్బంది అందరూ కూడా ప్రిపేర్ అవుతున్నా అని చెప్తే ఎవరు కూడా ఒక నెగిటివ్ నోట్లో తీసుకోకుండా అందరూ పాజిటివ్ నోట్లో ఎంకరేజ్ చేయడం, సపోర్ట్ చేయడం. ఓకే, మన నుంచి కూడా ఒకరు ఇట్లా ప్రిపేర్ అయ్యి సర్వీసెస్లోకి వెళ్ళాలి, ఎందుకు మీరు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవద్దని అందరూ కూడా సపోర్ట్ చేశారు. ఫ్యామిలీ కూడా నేను వన్ ఇయర్ ఇట్లా లీవ్లో వెళ్ళాల్సి ఉంటుందంటే వాళ్ళు పాజిటివ్గా ఓకే, ఎన్ని రోజులైనా మంచిదే కానీ ఇంత మంచి ఆప్షన్ ఎందుకు వదులుకోవాలని అందరూ సపోర్ట్ చేశారు. సో అందరు సపోర్ట్ ఉంది కాబట్టి ఇవాళ ఇది సాధ్యమైంది.
అంటే అసలు మీ ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ సార్ ఎస్ఐగా?
నేను రెండు వేల పంతొమ్మిది బ్యాచ్ సివిల్ ఎస్ఐ అండి. రెండు వేల ఇరవైలో మా ట్రైనింగ్ అయిపోయింది. తర్వాత నేను ఫస్ట్ పోస్టింగ్ భూపాలపల్లి జిల్లాలో పనిచేశాను. తర్వాత త్రీ వన్ సెవెన్ జియోలో భాగంగా ట్వంటీ ట్వంటీ వన్లో వరంగల్ కమిషనరేట్కి అలాట్ అయ్యాను నేను. అప్పుడు ఉన్న సిపి తరుణ్ జోషి సార్ నాకు ఫస్ట్ జాఫర్గఢ్ ఎస్హెచ్ఓగా పోస్టింగ్ ఇచ్చారు. సో అక్కడ జాఫర్గఢ్లో వన్ అండ్ హాఫ్ ఇయర్ పనిచేసిన తర్వాత మట్వాడకు వచ్చాను. మట్వాడ నుంచి మళ్ళీ General body general assembly elections అప్పుడు ఖానాపూర్లో, నర్సంపేట ఖానాపూర్లో పనిచేశాను. అక్కడ నుంచి నా ఖానాపూర్లో ఉన్న సమయంలోనే నోటిఫికేషన్ వచ్చింది. సో సిపి సార్ని రిక్వెస్ట్ చేసుకొని సార్ పర్మిషన్ తీసుకొని లీవ్లో వెళ్ళాను.
అంటే నార్మల్గా ఉద్యోగం కొట్టాలనేది చాలామంది కసి పట్టుదల ఉంటుంది.
అవునండి,
అండ్ కొంతమంది నిరుద్యోగం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వాటిని అధిగమించి ముందుకు రాలేకపోతున్నారు.
అవునండి, అవును,
అండ్ మీ కుటుంబ నేపథ్యం చాలామందికి తెలీదు, తెలుసుకోవాలని ఇప్పుడు క్యూరియాసిటీ ఉంటుంది కంపల్సరీ.
అవును, అవును. మా ఫాదర్ సెంట్రల్ గవర్నమెంట్లో last forty year forty years నుంచి పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారండి. ప్రస్తుతం పరకాల్ పోస్ట్ మాస్టర్గా ఉన్నారు. మా మదర్ హౌస్ వైఫే. ముందు నుంచి నాన్న గవర్నమెంట్ సర్వీసెస్లో ఉన్నాడు కాబట్టి నాకు కూడా చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ సర్వీసెస్కి నేను కొంచెం అలైన్డ్గా ఉన్నాను. సో మనం నాన్న వాళ్ళ సీనియర్ ఆఫీసర్స్ గురించి చెప్తున్న సమయంలో కొంచెం మేము కూడా ఓకే మంచి స్థాయిలో ఉండాలి, గవర్నమెంట్లో చాలా రెస్పెక్ట్ ఉంటుంది, చాలామందికి ఉపయోగపడే అవకాశం కూడా ఉంటుంది అని చెప్పి అనిపించేది ముందు నుంచి. సో ఇమీడియట్గా గ్రాడ్యుయేషన్ అయిపోయిన వెంటనే కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్లోకి వచ్చాను. సో అదృష్టశాత్తు ఇలా.
అంటే జనరల్గా చాలా ఉద్యోగాలు ఉంటాయి అండ్ గవర్నమెంట్ సెక్టర్ అంటే చాలా ఉంటాయి, మీ ఫాదర్ లాగా పోస్ట్ ఆఫీస్, కానీ పోలీస్ అవ్వాలని ఎందుకు అనుకున్నారు?
అవునండి, అవును, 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 అవును. అంటే చైల్డ్హుడ్ నుంచి కూడా ఒక జనరల్లీ ప్రతి పిల్లవాడికి యూనిఫామ్ అంటే ప్యాషన్ ఉంటుంది. అదేవిధంగా నేను నాకు కూడా చిన్నప్పటి నుంచి యూనిఫామ్ సర్వీసెస్ అంటే చాలా ప్యాషన్ ఉండేది. సో ఇమీడియట్గా గ్రాడ్యుయేషన్ అయిపోయినాక టూ థౌసండ్ సిక్స్టీన్లో ఫస్ట్ సబ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్ పడింది. అప్పుడు నేను సొంతంగా ప్రిపేర్ అయ్యాను. చాలా దగ్గర వరకు వెళ్ళి జస్ట్ ఒక one point seven five mark తోటి సివిల్ ఎస్ఐ మిస్ అయింది నాకు టూ థౌసండ్ సిక్స్టీన్లో. సో దాన్ని కొంచెం ఛాలెంజ్గా తీసుకొని ప్రిపరేషన్లో ఏం లోపిస్తుందని చెప్పి ఆలోచన చేస్తే అప్పుడు ప్రణాళిక లోపిస్తుందనే అవగాహన వచ్చిన తర్వాత ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని మెంటర్షిప్ తీసుకొని సీనియర్ ఆస్పిరెంట్ నుంచి గైడెన్స్ తీసుకొని సో తర్వాత ప్రాపర్గా ప్రిపేర్ అయ్యి మళ్ళీ ఇటు వచ్చాను. సో ముందు నుంచి కూడా పోలీస్ సర్వీస్ అనేది ప్యాషన్. ఎందుకంటే సొసైటీలో అన్నిటికంటే ఎక్కువ ఎక్కువ మందికి సహాయపడే అవకాశం ఉన్న ఉద్యోగం పోలీస్ ఒకటే అని చెప్పి అనుకుంటున్నా ముందు నుంచి. సో నిజంగా కూడా multiple type of people, multiple type of సమస్యలను మనం సాల్వ్ చేసే అవకాశం ఉంటుంది పోలీసులోనే. ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చే ఉద్యోగం పోలీసే. సో
అండ్ ముఖ్యంగా చూసుకుంటే సార్, ప్రతి ఒక్కరికి ఒక సర్టన్ టైంలో పోలీస్ యూనిఫామ్ చూస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇన్స్పిరేషన్ ఉంటారు.
అవునండి, అవును.
సో మీ లైఫ్లో మీకు ఇన్స్పిరేషన్ ఎవరు ఇలా పోలీస్ అవ్వాలని?
అంటే నేను ముందు నుంచి కూడా ఉద్యోగం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చాలామంది ఐపీఎస్ ఆఫీసర్స్ని దగ్గర నుంచి వాళ్ళని చూడడం, వాళ్ళతో కలిసి పనిచేయడం జరిగింది. మొదట నేను వరంగల్ కమిషనరేట్కి వచ్చినప్పుడు అంబర్ కిషోర్ జా సార్, తరుణ్ జోషి సార్ ఉండే సిపిగా, తరుణ్ జోషి సార్, తర్వాత ఐజీ ఇప్పుడు ఉన్న రంగనాథ్ సార్ ఉండే, తర్వాత అంబర్ కిషోర్ జా సార్. ఈ ఐపీఎస్ ఆఫీసర్స్తో పాటు చాలామంది యంగ్ ఐపీఎస్ ఆఫీసర్స్ని మేము క్లోజ్గా చూడడం. నేను భూపాలపల్లి ములుగు జిల్లాలో పనిచేసినప్పుడు అప్పుడు ఇప్పుడు నిజామాబాద్ కమిషనరేట్గా ఉన్న సాయి చైతన్య సార్ ఐపీఎస్గా ఉండేవారు. సార్ కూడా చాలా దగ్గరగా సార్తో కలిసి పనిచేసిన అనుభవం ఉంది. మన గౌశాలం సార్ అని సార్ ఇప్పుడు కరీంనగర్ కమిషనర్కి వచ్చారు. నేను వాజేడులో పోస్టింగ్ ఉన్నప్పుడు ఏటునాగరం సార్ ఎస్పీ ఏఎస్పీగా ఉండే. సో ఇంతమంది ఆఫీసర్స్ని దగ్గర నుంచి చూడడం, సో మనం ఎందుకు ఇలా అవ్వకూడదు సార్ వాళ్ళలాగా, సో సో వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యాను. So that is main inspiration.
అంటే వరంగల్ జిల్లా అంటేనే హార్ట్ సార్, అందులో దట్టు మీరు వెళ్ళినటువంటి ఏజెన్సీ ఏరియా అటు మేడారం కానివ్వండి, ఏటూరు నాగారం, ఇదంతా కూడా చూసుకుంటే కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది, కొంచెం మావోయిస్టుల జోన్ అనేది ఉండేది.
అవునండి, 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 అవునండి,
అందరూ కూడా భయపడే వాళ్ళు వెనకటి నుంచి కూడా ఈ సర్కిల్ అనే వరకు.
అవునండి, అవును.
బట్ అటు సైడ్ చేసుకుంటూ కూడా ఇంత ధైర్యంగా అసలు ఎలా?
అంటే నేను అక్కడ చాలా తక్కువ కాలం పనిచేశాను యాక్చువల్గా. భూపాలపల్లి ములుగులో వన్ ఇయరే ఉన్నాను. బట్ ముందు నుంచి ఇది ఒక డిజైర్, లోపల బర్నింగ్ డిజైర్ ఉండేది. సో మంచి సర్వీసెస్లో ఉండాలి, group 1 సర్వీసెస్లో ఉండాలి అనే డిజైర్ ఉంది. సో అందుకే దాన్ని నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఫుల్ఫిల్ చేసుకున్నాను.
అండ్ ముఖ్యంగా మీరు ఫైవ్ not five marks కొట్టారంటే ఖచ్చితంగా మీ మైండ్లో ఒక గోల్ ఉండి ఉంటుంది.
అవునండి అవునండి
సో ఇంత మార్కులు వచ్చినందుకు మీకు ఏ క్యాడర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే ఎక్స్పెక్టేషన్ రావడం అనేది వస్తుంది, బట్ మీ మనసులో అయితే ఒక గోల్ ఉంటుంది కదా సార్.
అదే అదే డివైఎస్పీ కావాలనేది ముందు నుంచి ఉన్న బలమైన కోరిక అండి. సో యూనిఫామ్ సర్వీస్లో ఉన్నా కాబట్టి group 1 డిఎస్పీ కావాలనే కోరిక ముందు నుంచి బలంగా ఉండేది. సో ఇప్పుడు ఈ నాకు వచ్చిన స్కోర్కి ఖచ్చితంగా డివైఎస్పీ వస్తుందని చెప్పి నమ్మకం ఉంది.
అండ్ ముఖ్యంగా చూసుకుంటే ఇటు విధులు నిర్వహిస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రెజర్ ఉంటుంది సార్. అందులో కే యూనివర్సిటీ అంటే ఇక పెట్టిందే పేరు యూనివర్సిటీ, అడ్డాలు కానివ్వండి బయట అదంతా కూడా.
అవునండి అవును అవునండి
ఇంత ప్రెజర్ టైంలో కూడా అసలు మీరు ఏ టైంలో చదివేవాళ్ళు? అసలు ఇది పెద్ద టాస్క్ అందరికీ, అంటే తెలుసుకోవాలన్నది ఒక కోరిక.
అవునండి. అంటే రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ అప్పుడు నేను మార్నింగ్ అండ్ ఈవినింగ్ కొంత టైం ప్రిపరేషన్కి వెచ్చించి ప్రిలిమ్స్కి ప్రిపేర్ అయ్యాను అప్పుడు. సో అప్పుడు పో ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయింది. దాన్ని తర్వాత ఏమర్థమైందంటే ఇది పార్ట్ టైం ప్రిపరేషన్ తోటి వీలయ్యేది కాదు, ఫుల్ ఫ్లెజ్గా ప్రిపేర్ అవ్వాలనుకుని నేను సార్ పర్మిషన్ తీసుకొని సిపి సార్ని కంప్లీట్గా లీవ్ పెట్టుకొని ఫుల్ ఫ్లెజ్గా ప్రిపేర్ అయ్యాను. ఉద్యోగం చేస్తూ ప్రిపేర్ అవ్వడం ఇంపాసిబుల్ గ్రూప్ వన్కి. సో అందుకే ఫుల్ ఫ్లెజ్గా లీవ్ తీసుకొని వెళ్ళాను.
అంటే నార్మల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ చదివితేనే వచ్చేది కాదు బాబు అని చాలామంది బాధతో కానివ్వండి చాలామంది కష్టపడుతుంటారు.
అవును అవునండి అవునండి అవును.
కానీ మీరు ఉద్యోగం చేసుకుంటూ కూడా ఇంత హైయెస్ట్ మార్కులు రావడం అనేది not a joke అసలు.
అయితే ఇది పూర్వ అనుభవం హెల్ప్ అయిందండి. నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి కూడా మీకు చెప్పినట్టు ప్రిపరేషన్లో ఉన్నాను నైన్టీన్ వరకు కూడా. సో ఈ ఫోర్ ఇయర్స్ చాలా డీటెయిల్డ్గా ఇన్డెప్త్గా మేము ప్రిపేర్ అయ్యాము. అప్పుడు అప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్న నోట్సెస్, అప్పుడు నా నేను సేకరించిన మెటీరియల్ ఇంకా స్టిల్ నా దగ్గర ఇప్పటికి కూడా ఉంది.
వావ్,
ఈ టెన్ ఇయర్స్ వరకు కూడా ఎప్పుడు దాన్ని నేను పక్కకు పెట్టలేదు, పడేయలేదు. సో ఆ పూర్వ అనుభవం అంతా ఇప్పుడు ఉపయోగపడిందండి. ఇప్పుడు నేను జస్ట్ వాటిని అన్ని రివైజ్ చేసుకోవడం, మళ్ళీ గుర్తు చేసుకోవడం, మళ్ళీ ప్రాక్టీస్ చేయడమే చేశాను. కొత్తగా చదివింది ఎక్కువ లేదు.
అంటే నిరంతరం చదువుతూనే ఉన్నారు మీరు, అది మీకు ప్లస్ పాయింట్ అయింది.
అవునండి, సబ్జెక్ట్కి దూరంగా ఎప్పుడు లేను. సో అది ప్లస్ అయింది.
అంటే చాలామంది ఉద్యోగం రాగానే ఇక్కడ ఈ స్థాయి వచ్చింది ఓకే దాని పైన తర్వాత ప్రమోషన్ వస్తే చూద్దాంలే అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును అవును
బట్ ఇంత కసిగా మీరు ఖచ్చితంగా అనుకున్నది సాధించారు.
thank you thank you.
చాలామంది యువతకి ఆదర్శం. చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు, యువతకి చాలా అంటే ఉపాధి అవకాశాలు తగ్గుతున్నాయనే చెప్పుకోవాలి సార్.
అవును అవును అవును.
అలాంటి వాళ్ళకి మీరేమన్నా మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారా?
సో లైఫ్లో ఈజీగా ఏది రాదండి. నాకు కూడా నేను ఫిఫ్టీన్లో స్టార్ట్ చేసిన ప్రిపరేషన్ నైన్టీన్లో ఉద్యోగం వచ్చింది. ఈ ఫోర్ ఇయర్స్లో నేను చాలా ఉద్యోగాలను క్లోజ్గా మిస్ అయ్యాను. చాలా ఉద్యోగాలు అసలు క్వాలిఫై కూడా కాని ఉద్యోగాలు కూడా ఉన్నాయి. కొన్ని వందల ఉద్యోగాలు రాసినాను నేను సెంట్రల్ గవర్నమెంట్ అండ్ స్టేట్ గవర్నమెంట్లో. ప్రతి ఉద్యోగానికి అప్లై చేసి రాసేవాడిని. ప్రతిదీ వచ్చిందని చెప్పుకోవడానికి లేదు. సో అనుకున్న వెంటనే ఏది జరగదు. సో దానికి మనం ప్రణాళిక సిద్ధం చేసుకొని దానికోసం కష్టపడాలి. సో ప్రాపర్గా ప్లాన్ చేసుకొని ప్రిపేర్ అవ్వాలి. ఇమీడియట్గా గివప్ చేయొద్దు ఎప్పుడు కూడా. ఒక నాలుగైదేళ్ళు కూర్చుంటేనే ఒక ఉద్యోగం వచ్చింది. సో ఏది ఈజీగా రాదు అంత అని చెప్పి వెంటనే ఏది గివప్ చేయదు. ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. ఏదో ఒక రోజు some or the other day success వస్తుంది. ఎందుకంటే నేను సబ్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయినప్పుడు ట్వంటీ టూ ట్వంటీ త్రీకి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఫార్టీస్లో సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఎక్స్ సర్వీస్ మెన్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, థర్టీస్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు.
వావ్,
సో ఎప్పుడు వస్తుంది సక్సెస్ అని చెప్పలేము, మనం సక్సెస్ వచ్చే వరకు ప్రయత్నం చేసుకుంటూ ఉండాలి, అంతే అండి.
ప్రయత్నం చేయాలి. కష్టే ఫలి అని అందుకే అంటారు కదండి పెద్దలు.
యా యా
అండ్ ముఖ్యంగా చాలా మంది ఉమెన్స్ కూడా రావడానికి ముందుగా అంతకు ముందు కంటే గతంలో కంటే కూడా ఇప్పుడు ఆడవాళ్ళు అనేది పోలీస్ రంగాల్లో కూడా ముందు ఉంటున్నారు.
అవునండి అవునండి అవునండి.
బట్ కొంతమంది ఒత్తిళ్ళ వల్ల కానివ్వండి, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇబ్బంది పడుతున్నారు, కొంచెం అధిగమించలేకపోతున్నారు. అలాంటి వారికి మీ సూచన?
ఒత్తిడి అనేది ప్రతి శాఖలో ఉంటుందండి, పోలీసులోనే కాదు, లైఫ్లో ప్రతి ఫేజ్ ఆఫ్ లైఫ్లో ఒత్తిడి ఉంటుంది. సో ఒత్తిడిని మనం పాజిటివ్గా తీసుకోవాలి ప్రతిదాన్ని. సో మనం పాజిటివ్గా లైఫ్లో పాజిటివ్గా ఉంటే ఎంత ఒత్తిడి ఉన్నా ఎన్ని సమస్యలు ఉన్నా మంచిగా ఎదుర్కొని ముందుకెళ్తాం.
అంటే ఎంత పాజిటివ్ ఉన్నా స్ట్రాంగ్ కూడా ఉండాలి కదా sir.
Strong కూడా ఉండాలి.
Main strong, mentally strong ఉంటే ఖచ్చితంగా అన్నీ అవుతాయి.
అవును
దానికి మీరే నిదర్శనం.
అవును అవును
ఎందుకంటే ఇటు డ్యూటీ అటు మీరు అనుకున్న గోల్ రెండింటి మధ్యలో నిలబడ్డారు.
అవును. Yeah
అది not a joke అందరికీ.
thank you
but really చాలా మందికి ఇన్స్పిరేషన్ సార్. మీ విలువైన సమయాన్ని కూడా మాకు కేటాయించారు.
thank you.
అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక క్వశ్చన్ సార్, అంటే ఎక్కడ పోస్టింగ్ రావాలనుకుంటున్నారు?
చెప్పండి. అంటే అసలు తెలంగాణ రాష్ట్రంలో group 1 సర్వీసెస్ రావడం పెద్ద అదృష్టంగా భావిస్తున్నాను, ఎందుకంటే ఇది ఫస్ట్ నోటిఫికేషన్ ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత.
అవునవును అవును
సో ప్రత్యేక రాష్ట్రం రావడం రావడం ఎంత సంతోషమో, ప్రత్యేక రాష్ట్రంలో ఫస్ట్ నోటిఫికేషన్లో group 1 రావడం కూడా అంతే సంతోషంగా ఉంది.
అవును.
సో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఏ మారుమూల ప్రాంతంలో పనిచేయడానికైనా సిద్ధమే అండి. group 1 సర్వీసెస్ రావడమే చాలా గొప్ప విషయం అనుకుంటున్నా. సో రాష్ట్రంలో ఎక్కడ పనిచేయడానికైనా సిద్ధంగా ఉన్నా.
అండ్ మీ సొంత విలేజ్ చెప్పలేదు?
మాది భూపాలపల్లి జిల్లా రేగొండ మండల్ సుల్తాన్పూర్ గ్రామం.
వావ్.
కాకపోతే ఉద్యోగరీత్యా మా నాన్న సిటీకి రావడం హనుమకొండకి, మేము చదువు అంతా ఇక్కడే పూర్తి చేసుకున్నాను.
ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్గా మా ఆర్ఎన్ టీవీ ప్రేక్షకులకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఆర్ఎన్టీవీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆర్ఎన్టీవీ న్యూస్ అందరూ వాచ్ చేయండి. All the best R N T V.
Thank you, thank you so much.
Thank you.
అంటే చూసే ప్రేక్షకులకి అండ్ యూత్కి కూడా చిన్న మెసేజ్ ఇవ్వాలనేది, ఎందుకంటే ఎంతో మంది ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంటారు, నిరుపేదరికంలో ఉంటారు, కానీ వాళ్ళలో టాలెంట్ ఉంటుంది, బట్ వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండాలి.
Yeah yes అవునండి
సో ఇవాళ మీరు ఇంటర్వ్యూలో మేమందరం వచ్చి చేస్తున్నామంటే ఈ ఒక్క రోజుతో వచ్చింది కాదు ఇది, ఎన్నో ఏళ్ళ కష్టం ఇవాళ మిమ్మల్ని ఇక్కడ నిలబెట్టింది.
అవును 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 అవునండి అవునండి అవును.
మీరే చాలా మందికి ఆదర్శం. మీరు మళ్ళీ మళ్ళీ మా వరంగల్కే వచ్చి సేవలు అందించాలని కోరుకుంటున్నాం.
Thank you thank you చాలా thanks అండి, చాలా thanks.
Thank you so much sir. చూసారు కదా, కష్టే ఫలి. ఖచ్చితంగా ఎక్కడున్నా ఎంత మారుమూల ప్రాంతంలో ఉన్నా సరే తమ కష్టాన్ని తమ నమ్ముకొని తమ టాలెంట్ మీద నమ్మకంతో గివప్ ఇవ్వకుండా ముందుకెళ్తూ కనుక మీరు అనుకున్న సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ మీ దగ్గరికే వస్తుందని ఎగ్జాంపుల్ ఈ సార్ అని చెప్పాలి. ఎందుకంటే ఇటు విధులు నిర్వహిస్తూ కూడా కేయూ యూనివర్సిటీ అంటే తరచూ గొడవలు కానివ్వండి, తరచూ ఎన్నో వివాదాలకి అడ్డాగా ఉంటుంది. అలాంటి ప్లేస్లో కూడా జాబ్ చేస్తూ ఇటు గ్రూప్ వన్లో ఫైవ్ not five marks కొట్టడం అనేది not a joke. ఇలాంటి పర్సన్స్ మన యూత్కి కానివ్వండి ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారు. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.